Queen of water, ఇది జలకన్య కాదు, చేప. మరి ఈ చేప గురించి మీరు ఎప్పుడైనా ఎక్కడైనా విన్నారా? మీ కనులారా చూసారా? అయితే ఈ వార్త మీకోసమే. కానీ ఈ చేప ధర తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు నోరెళ్లబెట్టాల్సిందే. japan లోని టోక్యోలో నిర్వహించిన చేపల వేలంలో ఈ చేప ధర రికార్డు క్రియేట్ చేసింది. టోక్యోలోని చేపల మార్కెట్లో జరిగిన ఈ వేలం రికార్డులను బద్దలు కొట్టిందట. కోట్ల రూపాయలకు అమ్ముడుపోయింది ఈ చేప. ఈ చేప పేరేంటో తెలుసా? Bluefin tuna. Japan లో జరిగిన ఓ వేలంలో 276 కిలోల ట్యూనా చేప ఏకంగా 11 కోట్ల ధర పలికింది. ట్యూనా ఇంత ధర పలకడం విశేషమనే చెప్పాలి. టోక్యో ఫిష్ మార్కెట్లో ఈ భారీ చేపను వేలం వేశారు. ఈ ట్యూనా కోసం ప్రముఖ రెస్టారెంట్లలో ఒకటైన సుషీ రెస్టారెంట్ 11 కోట్లు చెల్లించిందట. కాగా 2019లో 276 కిలోల bluefin tuna చేప అప్పటి వేలంలో 333.6 మిలియన్ యోన్లు, మన కరెన్సీలో అయితే 18 కోట్లకు పైగా పలికిందని చెబుతున్నారు. ఈ చేప వేగానికి ప్రసిద్ధి చెందిందట. దాని పరిమాణం మన మోటార్ వెహికల్లా ఉంటుందట. దీని సగటు వయసు 40 సంవత్సరాలు. సముద్రంలో లోతుగా దూకే ఈ చేప తన ప్రత్యేక గుణాల వల్ల ప్రపంచవ్యాప్తంగా గుర్తింపును సాధించుకుంది. 1999 డేటా ప్రకారం టోక్యో చేపల మార్కెట్లో వేలంలో విక్రయించబడిన రెండవ అత్యంత ఖరీదైన చేప ఇదేనట. ఈ చేపను కొనుగోలు చేసేందుకు ఓ రెస్టారెంట్ ఏకంగా 11 కోట్లు ఖర్చు చేసింది. దీంతో ఈ news ఇప్పుడు ఇంటర్నెట్ను షేక్ చేస్తోంది.